హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ట్రంప్ ఎందుకు అక్కసుతో భారతీయుల మీద, అందులో తెలుగువారి మీద, ఇంకా అక్కడ తానా ఆట నాట అంటూ డాన్సులేసిన కమ్మల మీద ఎందుకు విరుచుకుపడుతున్నాడు? ట్రంప్ వ్యవహార సరళికి పుతిన్ వ్యవహార సరళికి ఎందుకంత వ్యత్యాసం ఉంది? దీని గురించినటువంటి నిగూఢమైన అంశాలు ప్రస్తావిస్తానండి. దానికంటే ముందు మీకు మరొక విషయం చెప్పవలసి ఉన్నది. అదేమిటి అనంటే, చంబాకి 2014లో రాష్ట్ర విభజన చేసి మరి మరో అవకాశం ఎందుకు ఇవ్వబడిందో అది కూడా మిమ్మల్ని విస్మయపరిచేటటువంటి గూఢచర్య మర్మం. దాన్ని కూడా మీకు వివరిస్తాను. అవి వివరించే ముందు మీకు అలాగే 2019లో జగన్కి ఎందుకు అవకాశం ఇవ్వబడిందో కూడా అనుకోండి ట్యాంపరింగ్లే అని. ట్యాంపరింగ్లే 2009 నుండి ఈవీఎం ట్యాంపర్తోనే రెండోసారి మన్మోహన్ సింగ్ అనే పప్పెట్ ప్రధానమంత్రిని చేతిలో పెట్టుకొని సోనియా గెలిచినది, ఆంధ్రాలో వైఎస్ఆర్ గెలిచినది ట్యాంపర్తోనే. అప్పుడే ఇచ్చాను ఆ పోస్టులు, టెక్స్ట్ పోస్టులు. వాటిని మొన్న 2024లో ఎన్నికల రిజల్ట్ ఇంకా పూర్తిగా ప్రకటితం కాకముందే లీడ్ నడుస్తున్నప్పుడే జూన్ 4న అప్పటి ఆ టెక్స్ట్ పోస్ట్ వీడియోలు కూడా ఇచ్చాను. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అన్న దీంట్లో మీకు ఆ ప్లేలిస్ట్లో దొరుకుతాయి కూడాను. కాబట్టి రెండోసారి కూడా కాదు, ఈ రామోజీ యొక్క గూఢచర్య వలయాన్ని ప్రకటించి నిరూపించాక కూడా మరోసారి 2014లో చంబాకి పదవి ఇవ్వబడింది, విభజింపబడినటువంటి ఏపీలో ముఖ్యమంత్రిగా. ఎందుకు ఇవ్వబడిందో నేను మీకు వివరిస్తాను. అలాగే 2019లో జగన్కి ఎందుకు అవకాశం ఇవ్వబడిందో కూడా మీకు వివరిస్తాను. దాన్ని ఇప్పటి కరెంట్ అఫైర్స్తో మీరు పోల్చుకుంటే ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం మీకు మరింత బాగా విశదపడుతుంది. అది ఇస్తానండి. ఇది ట్రైలర్గా ఇస్తున్నాను. మరింత వివరణ మరో వీడియోలో ఇస్తాను. పరిశీలన అర్హము అనిపిస్తే, చర్చనీయాంశం అనిపిస్తే please support my channel. Thank you for watching.